మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. హిందూ సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వినాయకుడి గురించి మరోసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన కొంత జ్ఞానం మేరకు మీకు బోధించి మీ కుటుంబాలలో ఒక వ్యక్తిని కూడా కోల్పోకుండా చేయాలని నా యేసయ్య ప్రేమను బట్టి ఈ వీడియో చేసి మీకు అవగాహన కల్పించాలని కోరుకుంటా ఉన్నాను. ఆయన మహాప్రేమ, మహాజాలి, ఆయన కనికరం, ఆయన కృప మీకు కూడా తోడుగా ఉండాలి. మీరు కూడా మారు మనసు పొంది మరి తెలుసుకోవాలి what is good, what is bad అని. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం వినాయక నిమజ్జనం రోజు, వినాయకుడి యొక్క నిమజ్జనం రోజు. నేను అతిగా ప్రేమించి, నేను అతిగా ఇష్టపడి, నేను అతిగా గౌరవించే నా హిందూ సోదరులు, సోదరిమణులు, వారి కుటుంబాలు, వారు కోరు వారు కోరుకునే, వారు సంతోషించే రోజు ఏ ఒక్కరి కుటుంబంలో కూడా విషాదం నెలకొల్పకూడదు అని ఈ వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో బాగా డీజేలు పెడతా ఉన్నారండి. డీజేలు ఎంత ప్రమాదం అంటే మీకు తెలుసో లేదో, కొంతమంది భరిస్తూ ఉంటారు, కొంతమంది బాధపడతా ఉంటారు, కొంతమంది డీజే నుంచి దూరంగా పోతూ ఉంటారు. కరోనా నుంచి మనుషులకు ఏమైందో ఏంటో తెలియదు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు నడుస్తా నడుస్తానే చనిపోతా ఉన్నారు, కూర్చొని కూర్చొని చనిపోతా ఉన్నారు, డాన్స్లేసి చనిపోతా ఉన్నారు, మాట్లాడుతూ చనిపోతా ఉన్నారు. మరణం ఏ విధంగా పొంచి వస్తుందో ఎవరికి ఏం అర్థం కావట్లేదు. డాక్టర్లే చనిపోతా ఉన్నారు. సాధారణ మనుషులను మనం ఏమని అడుగుతాం? అలాంటప్పుడు పెద్ద పెద్ద శబ్దాలతో వచ్చే డీజే సౌండ్లు, భయంకరమైన సౌండ్ ఇక్కడ పెడితే ఇంటి పునాదులు వణుకుతున్నాయి డీజేల వల్ల. ఇండ్ల పునాదులు, ఇంటి పునాదులు. మన పక్క గల్లీలో డీజే పెడితే మన ఇంట్లో ఒకసారి పక్క పక్క గల్లీలో డీజే పెడితే మన వంట రూమ్లోకి వెళ్ళి చూడండి, గిన్నెలు, చెమ్ములు, లోటాలు, గంటెలు మొత్తం వణుకుతా ఉన్నాయి. గ్యాస్ బండలతో సహా వణుకుతా ఉన్నాయి. ఎందుకు అంటే అందులో వచ్చే బేస్ సౌండ్, ఆ బేస్ సౌండ్ అనేది అంత మంచిది కాదండి. చాలామంది చనిపోయారు. మీరు ఈ వీడియోని మొదటి మొదటి నుండి చివరి వరకు చూడాలి ఏం జరుగుతుందో. చివరిలో ఈ వీడియోని ఎవరికో ఒకరికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మాట్లాడాల్సిన అవసరత నాకు లేదు, కానీ ఒక ప్రాణాన్ని పోగొట్టకుండా ఈ వీడియో కాపాడగలిగితే చాలా మనకి మేలు జరుగుతుంది. మీరు కూడా ఈ వీడియోని ఒకరికి షేర్ చేయడం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడితే మీకు కూడా మేలు జరుగుతుంది, దీవెనకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం మానవ శరీరానికి సంగీతం ఒక థెరపీ లాంటిదండి. మానవ శరీరానికి సంగీతం ఒక థెరపీ లాంటిది. మనం మూడో మూడు బాగలేనప్పుడు, మనసు బాగలేనప్పుడు, మనసు ప్రశాంతత కోసం మనం ఏమేం చేస్తామో మీకు తెలుసు. నేనైతే నా మనసు బాగలేకపోతే చక్కగా మృదువైన కోమలమైనటువంటి సాంగ్స్ పెట్టుకొని వింటాను. మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేది పెట్టుకొని హాయిగా అలా నిద్రపోతూ ఉంటాను. సంగీతం ఎన్నో రోగాలను కూడా నయం చేసింది, ఎన్నో బాధల నుంచి బయటకు పట్టుకుని వచ్చింది సంగీతం. సంగీతం వైద్యుడి కంటే గొప్పది కూడాను. అదే సంగీతం ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు అంటే మన సంగీతం యొక్క పరిమితి దాటిపోయింది. సంగీతాలలో పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి. పెద్ద పెద్ద డీజేలన్నీ టాటా మ్యాజిక్ల పైన పెట్టి, గల్లీలలో పెట్టి, ఆ బేస్ సౌండ్లు పెట్టి చంపేస్తా ఉన్నారు ప్రజల్ని. చాలా దారుణం. ఈ వీడియోని ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా మీరు షేర్లు చేయాలి. ప్రభుత్వం డీజేల పైన చొరవ చూపి తక్షణమే డీజేలు ఎక్కడెక్కడైతే పెడుతున్నారో నిషిద్ధం చేయాలి. పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ తాగకూడదు అని ఎలా చెప్పారో, పబ్లిక్ ప్లేస్లో మందు కొట్టకూడదు అని ఎలా చెప్పారో, పబ్లిక్ ప్లేస్లో డీజేలు పెట్టకూడదు అని ఒక ఒక రూల్, ఒక జీవో తీసుకురావాలి, ఒక గవర్నమెంట్ ఆర్డర్ తీసుకురావాలి. నీ ఇంట్లో ఫంక్షన్ ఉందా, నీ ఇంట్లో పెళ్ళి ఉందా, మీ ఇంట్లో పర్సనల్గా పెట్టుకో. చేతనైన వాడు అక్కడికి వచ్చి వింటాడు. ఇంట్లో వరకే, నువ్వు పెళ్లి చేసుకునే గ్రౌండ్ వరకే డీజే పెట్టుకుంటావో, డిటిఎస్ సౌండ్ తెచ్చుకొని పెట్టుకుంటావో, ఏదైనా పెట్టుకో, సంబంధం లే. కానీ పబ్లిక్ ప్లేసులలో, గల్లీలలో, రోడ్ల మీద, మెయిన్ రోడ్ల మీద పేషెంట్లు ఎవరెవరో పోతూ ఉంటారు, హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ పోతూ ఉంటాడు, హార్ట్ బలహీనపడిన వాళ్ళు ఉంటారు, రీసెంట్గా స్టంట్లు వేయించుకున్న వాళ్ళు ఉంటారు, రీసెంట్గా హార్ట్ అటాక్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉంటారు, హార్ట్ ప్రాబ్లం లేని వారు కూడా చనిపోతా ఉన్నారు. పదమూడు సంవత్సరాల పిల్లగాడికి ఏం హార్ట్ అటాక్ ఉందండి? డీజే సౌండ్ విని చనిపోయాడు. ముప్పై ఏడేళ్ళ ముప్పై ముప్పై ఏడేళ్ల పిల్లగాడికి ఏం హార్ట్ అటాక్ వచ్చిందని చనిపోతాడండి? డీజే సౌండ్ ఎక్కువే చనిపోయాడు. ఇరవై రెండేళ్ల పిల్లగాడు ఏం హార్ట్ అటాక్ ప్రాబ్లం వచ్చిందని చనిపోయాడండి? డీజే సౌండ్ ఎక్కువై చనిపోయాడు. సౌండ్ తట్టుకోలేకపోతా ఉన్నారు. ప్రతి ఒక్క మానవుని యొక్క గుండె క్వాంటిటీ, పరిమాణం, దాని దాని యొక్క పనితీరు తగ్గిపోయింది, అందుకే చనిపోతా ఉన్నారు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే డీజేలని నిషేధం చేయాలి, నిషేధం చేయాలి, డీజేలని బంద్ చేపించాలి, రోడ్ల మీదకి రానియకూడదు. ఒకవేళ డీజేలు ఉంటే ఎవరి పెళ్ళి అయితే ఉందో, ఎవరి ఫంక్షన్ అయితే ఉందో వాళ్ళ ఫంక్షన్లలో మాత్రమే దానికి అనుమతి ఇవ్వాలి. వాళ్ళ గ్రౌండ్లో పెట్టుకొనియండి, ఆడికి పోయేవాడి చేతనైతే పోతాడు, లేకపోతే లేదు. కానీ పెళ్ళికి పోయినవాడు అక్కడ ఏమైనా పరిస్థితులు అయితే దానికి మనం చెప్పలేం. కానీ రోడ్ల మీద తెలిసిన వాడు, రోడ్ల మీద తెలవని వాడు, రోడ్డు మీద పోయే ప్రతి ఒక్కడు, రోడ్డు మీద పేషెంట్ పోతాడు, రోడ్డు మీద అంబులెన్స్ పోతుంది, అంబులెన్స్ లోనికి హార్ట్ ప్రాబ్లం ఉందో ఏం ప్రాబ్లం ఉందో తెలియదు. నువ్వు రోడ్డు మీద పెట్టి గిబ్బి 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 అని బేస్ సౌండ్లు వేసి గుద్దిస్తా ఉంటావు, వాడు హాస్పిటల్కి పోకముందే ఈ సౌండ్ లేని మధ్యలోనే చచ్చిపోయే పరిస్థితి ఉంది. ఉత్తగానే కుప్పగూలు కింద పడిపోతా ఉన్నారు. మానవ శరీరానికి సంగీతం అనేది ఒక థెరపీ లాంటిది, ఒక వైద్యం లాంటిది. అట్లాంటి దాన్ని మనం మితిమీరి పిచ్చి అదే సంగీతం పరిమితి దాటి మరణాలకు దారితీస్తుంది. వినోదం కోసం సంగీతం వినడం తప్పు కాదండి, కానీ అదే వినోదం కోసం సంగీతం పెట్టుకుని ఒక మనిషి ప్రాణాన్ని బలిగుంటే, ఒక మనిషి ప్రాణానికి ప్రమాదం పొంచి ఉంటే అదే వినోదం, అదే డీజే సౌండ్తో వచ్చే నీకు వినోదం. నిన్ను వినోదంలో పాల్గొనొద్దని నేను అనట్లేను. ఎంత సౌండ్ అది, ఎంత సౌండ్, ఎంతమంది చనిపోతా ఉన్నారు. ఈ డీజేల వల్ల ప్రమాదాలు ఎందుకు వస్తున్నాయి ఎందు అనేసి ఒక అధ్యయనంలో చాలా అధ్యయనాలు డీజేల పైన చేస్తే డీజే వల్ల అధికంగా గుండెపోటు వస్తుంది అని ఒక అధ్యయనంలో తేలింది. డీజేల వల్ల బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది అని ఒక అధ్యయనంలో తేలింది. రక్తం గడ్డగట్టిపోతుంది డీజే సౌండ్కి తట్టుకోలేక, కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి డీజే సౌండ్కి తట్టుకోలేక, అని ఒక అధ్యయనంలో తేలింది. నేను మీకు ఈ మధ్య కాలంలో నిన్న మొన్న ఇప్పుడు ఇలా ఎంత తారీఖు దాదాపు ఈరోజు నాకు తెలిసి ఒక్క నిమిషం చెప్తాను మీకు. ఈరోజు తారీఖు ఐదు, అంటే నాకు తెలిసి వినాయక చవితి అంటే వినాయకుని నిమజ్జనం చేసేది రేపు అనుకుంటా, అంటే ఆరో తారీఖు కావచ్చు బహుశా నేను అనుకుంటున్నాను. ఈలోపే ఎన్ని మరణాలు వచ్చాయో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ యూట్యూబ్ వాళ్ళకి ఏమైందో నాకు తెలియదు, మంచి విషయాల్ని యూట్యూబ్లో చూపిస్తా ఉంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం మమ్మల్ని అంతా చికా చికా చేస్తా ఉన్నారు. మొత్తం బట్టలు ఇప్పి తిగి బట్టలు ఇప్పేసుకొని డ్యాన్సులు వేసే వాటికి మాత్రం ఏ రిస్ట్రిక్షన్లు పెట్టాడు. కానీ పాపం వాడు అలా చనిపోయాడు ఇలా చనిపోయాడని ప్రజలందరికీ ఒక అవగాహన కల్పిద్దామంటే మాత్రం ఆ యూట్యూబ్ అయినా ఏదేదో పెడతా ఉన్నాడు, మాకంత కమ్యూనిటీ గైడ్ లైన్స్ అన్నీ ఎత్తా ఉన్నాడు. అదేందో అర్థం కావట్లేదు. అది ఎక్కడ నాలెడ్జ్, అదెక్కడ మరి అదే అది అది ఎట్లాంటి తెలివో ఎట్లాంటి జ్ఞానమో యూట్యూబ్ ఆయనకి నాకైతే మాత్రం అర్థం కావట్లేదు. ప్రజలకి మంచి విషయాన్ని చూపిద్దాం అని అంటే దాన్ని బ్లర్ చేయాలన్నట, ఏదో చేయాలన్నట, ఏంది పిచ్చి వాటికి మాత్రం గింత గింత తాడంతుంటాయి, జాకి ఇంత కట్టుకొని వస్తారు, దాంట్లో ఊగుతూ మాత్రం ఏ రిస్ట్రిక్షన్ లేదు ఏం లేదు. కానీ పాపం వాడు అలా చనిపోయాడు ఇలా చనిపోయాడు ఇలా చనిపోకూడదని ప్రజలందరికీ అవగాహన కల్పిద్దాం అనుకుంటే దాన్ని మాత్రం చూపించకుండా ఏదేదో చేస్తా ఉన్నాడు యూట్యూబ్ అయినా కూడా. చూద్దాం. ఇప్పుడు నేను ఒక వార్త చదువుతాను, మీకు జాగ్రత్తగా వినండి. డీజే సౌండ్ మరో ప్రాణం బలి అని వేటి న్యూస్లో వచ్చింది. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్. డీజే సౌండ్ మరో ప్రాణాన్ని బలిగొంది. విజయనగరం జిల్లా బొబ్బాదిపేటలో వినాయక నిమజ్జనంలో డీజే సౌండ్ బాక్సుల ముందు డ్యాన్స్ చేస్తూ బొబ్బది హరీష్ ఇరవై రెండు సంవత్సరాలనే కుర్రవాడు కుప్పగూలి కుప్పగూలాడు. వెంటనే ఆసుపత్రికి తరలిస్తుండగా అప్పటికే చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. డిగ్రీ పూర్తి చేసిన అతడు ఇటీవల క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ సాధించాడు. కాగా డీజేలో వచ్చే భారీ శబ్దంతో గుండెపై ఎఫెక్ట్ పడుతుందని వైద్యులు ఇప్పటికే పలుమార్లు హెచ్చరించారు. చూసారా, ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది సంఘటన. ఇరవై రెండు సంవత్సరాల పిల్లగాడు డిగ్రీ చదివాడు, ఏదో జాబ్ కూడా సంపాదించాడు. ఎందుకు ఎందుకు డీజేలు ఎందుకు మనకి ఆనందం? నీకు తాగిన తిమ్మిరి మీద ఆనందం కావచ్చు, కానీ ఇంకొకడు ప్రాణం ఇంకొకడు ప్రాణం పోతుంది. దానివల్ల ఆ కుటుంబం ఎంత శోక సముద్రంలో మునిగిపోతుందో తెలుసా? ఏం డీజేలు లేకపోతే డప్పులతోటి శబ్దాలతోటి డాన్సులు వేయలేరా? మేళ తాళాలతోటి ఆనందపడలేరా? డీజేలే కావాలా? దేవుడి దగ్గర ఏం పాటలు మీరు పెట్టుకునేది?
దేవుణ్ణి పరిశుద్ధంగా చూస్తారా, అపవిత్రంగా చూస్తారా? ఆడేవుడో నేను పాసిబుల్ అయితే ఈ వీడియోలో మీకు మాట్లాడుతూ ఉంటాను, చూపిస్తాను. ఆమెకి వినాయకుడిని అందులో పడేసి తొక్కుతా ఉన్నాడు ఒకడు. ఒకడేమో ఆమె ఎవరో దేవత ఉంది, ఆమెకు ముద్దులు పెడతా ఉన్నాడు. ఏంట్రా తాగి దేవుడికి దేవుడనే పవిత్రం అనుకునే గౌరవంగా ఆరాధించే దేవుడికి ముద్దులు పెడతారా మీరు మీ తాగుబోతు మూతులు వేసుకొని? ఎంత దారుణం. ఇంకొక జ ఇంకొక వార్త, డీజేల దగ్గర డాన్స్ చేస్తున్నారా, జాగ్రత్త. ఇటీవల వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు మరణాలు సంభవిస్తున్నాయి. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముప్పై ఏడు ఏళ్ల యువకుడు వినాయక నిమజ్జనంలో డీజే సౌండ్ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలాడు. ఆసుపత్రికి తెలియజేస్తూ చనిపోయాడు. వైద్యులు సంగీతం పెంచితే గుండెపై హానికరమైన ప్రభావం ఉంటుందని చెప్పారు. డీటెయిల్స్ ఏం పెట్టలేదు. ఏంటి అట్లాంటియా? ఎంతమంది ప్రాణాలు? ఇలా చదువుకుంటూ పోతే నా దగ్గర చాలా ఉన్నాయి డీజేల సౌండ్లు. ఎందుకు డీజేలు? డీజేల దగ్గర పెద్ద మనిషి ఎవరో, డీజేల దగ్గర ఏ పెద్ద మనిషి అయినా ఉన్నాడో మీరు డీజే పెట్టనీయకండి. పోలీసులకు కూడా చెప్తున్నాను, డీజేలకు అనుమతి ఇవ్వకండి. ప్రభుత్వానికి కూడా చెప్తున్నాను, దీనిపైన చొరవ చూపండి. ఇప్పుడే కాదు, వినాయకుడి పండక్కని కాదు, ఎవడి పెళ్ళికి, ఎవడి ఫంక్షన్కి, ఏ రాజకీయ రాజకీయాల వాటికి, అసలు దేనికి కూడా, దీనికి దానికని కాదు, దేవుళ్ళ వాటికి కానీ, రాజకీయం వాటికి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్లకు కానీ దేనికి అనుమతి ఇవ్వకండి. డీజేల వల్ల ఎన్నో ప్రాణాలు పోతా ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు బలైపోతా ఉన్నాయి. కాబట్టి నా హిందూ సోదరులారా, మేమేమి డీజేల దగ్గరకు వచ్చి డ్యాన్సులు ఎత్తలేరు. మిమ్మల్ని నేను కోపంతో చెప్పట్లేను, నేను ఆదర్ల రవణ క్రైస్తవుడు కాబట్టి ఇలా చెప్తున్నాడు అనుకుంటున్నారేమో. మీ ప్రాణాలే పోతాయి, మీ కుటుంబాలే ఏడుస్తాయి, మీ కుటుంబాలే శోక సముద్రంలో ఉంటాయి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నా యేసయ్య ప్రేమ చూపించి ఆయన కల్వరిగిరిలో రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన ఆయన ప్రేమను మేము చూపించాలి. మీరు మేము అందరం మనుషులమే, అందరం సమానమే. మతాలు కులాలు వేరని చెప్పుకున్నా దేవుడు చెప్పిన నీతి ఒక్కటే, నా యేసయ్య చెప్పిన ప్రేమ ఒక్కటే. అందుకే మీకు చెప్తున్నాను ప్రేమగా. మీరందరూ చచ్చిపోతే నేను నవ్వుకోవచ్చు. ఎగతాళి చేస్తూ ఒక్కొక్క ఎదవ క్రైస్తవుల గురించి యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లో పెడతాడు. మీరు చనిపోతే నేను ఎగతాళి చేస్తే అది దేవుడు సభ్యత సంస్కారంలా ఉంటుందా? మీరంతా నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు. నాకుంటుంది బాధ. అందుకే నేను నవ్వట్లేను, ఏకల నవ్వు. బాధపడుతూ ముందే నా అందరూ బాగుండాలి, నా హిందూ సోదరులందరూ బాగుండాలి, వాళ్ళకి ఏ హాని జరగకూడదు, ముందు జాగ్రత్తలు తీసుకుంటారని ఒకరోజు ముందే ఈరోజు వీడియో చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, గమనించండి. తాగిన మందు తలకెక్కిన తర్వాత పోలీసులతోటి ఎలాంటి బిహేవియర్ చేస్తా ఉన్నాడో చూడండి. ఈయన ఎస్ఐ గారు, సిఐ గారు ఉన్నాడు.
వాడు తాగి గణేష్ నిమజ్జనం దగ్గర సిఐ గారికో ఎస్ఐ గారికో లిప్ లాక్ చేస్తా ఉన్నాడు ముద్దు. ఎంత మితి మీరిందో చూసారా? మందు, ఆనందం, వినోదం. చూడండి ఒకసారి. అదే ఆనందం, అదే సంతోషం. పోలీసులను గౌరవించేది లేదా? ఇంకొకడు ఏం చేస్తున్నాడో చూద్దాం. ఇంకొకడు పోలీసుల ముందుకొచ్చి డాన్స్ చేస్తా ఉన్నాడు. ఏం చేస్తావురా, ఏం పీక్తావురా ఇయ్యాల నువ్వు మా కాపలా అన్నట్టు వాని వ్యవహారం చూడండి ఒకసారి చూద్దాం. పోలీసుల ముందు డ్యాన్సులు, హెచ్చిడి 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 ఎక్కువైతే ప్రాణం పోతుంది. ఆనందం వినోదం ఉండాలి కానీ అది డప్పులతో మేళ్ళ తాళాలతో ఉంటే ఏం కాదు. కానీ డీజేలు పెట్టుకొని పోలీసు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా పోలీసు వాళ్ళ ముందు డ్యాన్స్ చేస్తూ పోలీసు వాళ్ళకి ముద్దులు పెడుతూ, దేవుడు ఫుల్లుగా తాగి ఆ తాగుబోతు మూతితోటి దేవుడికి ముద్దులు పెడుతూ, దేవతకు ముద్దు పెడతా ఉన్నాడు వాడు. ఈడు చూడు దేవుడికి ముందు కూర్చున్నాడు చూడండి. జారాడా? టైర్ల కింద పడితే పరిస్థితి ఏంటి? టైర్ల కింద పెడితే డ్రైవర్ కానీ కనబడదు. ఇటు చూస్తున్నాడు అనుకోండి, వాడు జారి ఆడు కింద ఉంటాడు, పడ్డాడు. ఎవరు లేడు అనుకోని ముందుకు పోనిస్తాడు. తొక్కితే పేగులన్నీ బయటకు వెళ్తాయి. ఏంది అది? చాలా దారుణం. అర్థం చేసుకోండి, గమనించండి, జాగ్రత్తగా బ్రతకండి అని చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ డీజే సౌండ్స్ వల్ల, ఈ డీజే సౌండ్ వల్ల ఎన్ని ప్రాణాలు పోతా ఉన్నాయి. అక్కడ డీజేలో వచ్చే సౌండ్స్ ఉంటాయి కదా, అరవై డెసిబుల్స్ కంటే ఎక్కువ సంగీతాన్ని వినడానికి అలవాటు పడితే వినికిడి శక్తి చెవులు కూడా పాడైపోతాయట. అర్థమవుతుందా? ఐదు నిమిషాల పాటు యాభై నుంచి డెబ్బై డెసిబుల్స్ కంటే ఎక్కువ శబ్దం వింటే అది ఒక వ్యక్తి గుండెని ప్రభావితం చేస్తుందట. హార్ట్ అటాక్లు వస్తాయి, చస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకు మద్దతు ఇచ్చి ప్రభుత్వం మీదను పోలీసుల మీదను ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయ లబ్ధి కోసం డీజేలు వద్దు, మతాల కోసం డీజేలు వద్దు, అసలు ఏ విషయం కోసం డీజేలు వద్దు, పెళ్ళిళ్ళ కోసం ఫంక్షన్ల కోసం డీజేలు వద్దు. సౌండ్ ఎక్కువ పెట్టుకోవాలనిపిస్తుందా నీకు? పెద్ద పెళ్లి చేసుకో, పెద్ద గ్రౌండ్లో పెట్టుకో సౌండ్, నచ్చినోడు అక్కడ కూర్చుంటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు. కానీ అనర్హత అర్హత లేకుండా గల్లీలలో డీజేలు పెట్టి, నువ్వు ఈ గల్లీలో పెడితే పక్కింట్లో పక్క గల్లీలో ఎవడైనా గుండె పేషెంట్ ఉంటాడు, స్టంట్ వేయించుకొని రావటము, బైపాస్ సర్జరీ చేయించుకొని రావడము, లేకపోతే ఏదో గుండె జబ్బు వచ్చి ఉండడము, గుండెకు సంబంధించిన ఏదైనా వ్యాధితోటి మందులు వాడటము చేస్తూ ఉంటే ఆ సౌండ్ తీవ్రత చాలా ప్రమాదంగా ఉంటుంది. డీజే రోడ్ల మీద పెడతారు కానీ మనం గదులలోకి వెళ్తే డీజే సౌండ్ భయంకరంగా వినిపిస్తుంది. అది మనకు తెలియక మనకు తెలియకుండానే చంపేస్తుంది. చిన్న చిన్న పిల్లలు చనిపోయారండి. జాగ్రత్తలు పాటించండి. మీకోసమే చెబుతున్నాను, మీకోసమే చెబుతున్నాను. నిన్ననే హైదరాబాదులో పల్స్ హార్ట్ అని ఒక హాస్పిటల్ డాక్టర్ గారు, చాలా సీనియర్ కార్డియాలజిస్ట్, గుండె డాక్టర్. గుండె డాక్టర్ గారు ఏం చెప్తున్నారో తెలుసా? డీజేల వల్ల గుండెలు ఆగిపోతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తా ఉన్నారు. ఈ వీడియోని నేను చేయాలనడానికి ప్రధాన కారణం ఏంటంటే, నా తమ్ముళ్ళు ఎవరు చనిపోకూడదు, నా అక్కలు చెల్లెలు ఎవరు చనిపోకూడదు అని చేస్తున్నాను. మీకు కూడా ప్రజల పట్ల ఏమన్నా అభిప్రాయం, అభిమానం ఉంటే, వారి జీవితాలను కాపాడాలని ఉంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు డాక్టర్ ముఖర్జీ గారు డీజేల గురించి ఏం చెప్తున్నాడో అర నిమిషమే వీడియో ఉంది, అది చూడండి. నాకంటే బాగా ఆయన చెప్తాడు, ఒకసారి అర్థం చేసుకోండి. అందరికీ నమస్కారం. Praise lord.
Ganesh నిమజ్జనానికి విపరీతంగా డ్యాన్స్ చేయటం, మ్యూజిక్కి మనం లౌడ్ మ్యూజిక్కి బాగా అలవాటు పడ్డాం, బాగుంటుంది. సో మనం ఇండియాలో చూసుకుంటే వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్లో నూట నలభై ఏడు దేశాలను చూసుకుంటే ఇండియా నూట పద్దెనిమిదో పొజిషన్లో ఉంది. మన హ్యాపీనెస్సే తక్కువ. మనం ఇలాంటి పండగలకి కొంత హ్యాపీనెస్ అవటంలో ఎటువంటి తప్పు లేదు. అయితే బాగా గట్టిగా సౌండ్ రావటం వల్ల గుండెకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అది ప్రాబ్లం అవుతుంది అనే విషయాల్లో ఎంతవరకు నిజం ఉంది అనే విషయాన్ని చూద్దాం. ముందుగా లౌడ్ నాయిస్ వస్తే గుండెకి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. బీపీ సడన్గా పెరిగే అవకాశం ఉంటుంది, గుండె వేగం పెరిగే అవకాశం ఉంటుంది. కొంతమందిలో మాత్రం చాలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. హార్ట్ పేషెంట్లు కొంత లాంగ్ క్యూటీ సిండ్రోమ్ అనే దాంట్లో లాంగ్ క్యూటీ సిండ్రోమ్ టూ అని స్పెసిఫిక్గా ఉన్నవాళ్ళు సడన్గా ఎక్కువ శబ్దం వస్తే గుండె ఆగిపోయే ప్రమాదం ఉందనేది స్టడీస్ చెప్తా ఉన్నాయి. ఇది కాకుండా కూడా నార్మల్గా గుండె ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ప్రీవియస్గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నవాళ్ళు, రిథమ్ డిస్టర్బెన్సెస్ ఉన్నవాళ్ళు, వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఓల్డర్ అడల్ట్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పోస్ట్ పెరిమెనోపాజల్ ఉమెన్ కూడా జాగ్రత్తగా ఉండాలి. బీపీ ఎక్కువ ఉన్నవాళ్ళు, షుగర్ ఎక్కువ ఉన్నవాళ్ళు, చిన్న పిల్లలు, వీళ్ళు కూడా జాగ్రత్తగానే ఉండాలి. అయితే మనం గణేష్ ఉత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి, కరెక్టే. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే ఉంది. మనం జాయ్ఫుల్ సౌండ్ ఉండాలి కానీ సడన్గా ఎక్స్ట్రీమ్ బర్స్ట్ ఉండకూడదు.
అదే కాకుండా మనం మార్నింగ్కే పరిమితం చేసుకుంటే బాగుంటుంది. ప్రొసెషన్స్ని కూడా నైట్ లేకుండా కొంత ట్రెడిషన్ని, కొంత హెల్త్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముసలి వాళ్ళని కానివ్వండి, గుండె జబ్బులు ఉన్న వాళ్ళని కానివ్వండి, నాయిస్కి దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా మనం ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇయర్ ప్రొటెక్టివ్ మనకి ఇవి ఉంటాయి అన్నమాట, మాస్క్స్ ఉంటాయి. అవి చాలా సింపుల్గా మనం కొనుక్కోవచ్చు. అమెజాన్లో రెండు వందల రూపాయలకు కూడా వస్తాయి మనకి. అలాంటివి గనక మనం తీసుకున్నామనంటే, ఆ సౌండ్ లెవెల్ని గనక మనం మేనేజ్ చేసుకున్నామనంటే మనకి ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఆ ఇయర్ ప్రొటెక్షన్కి మనం ఇయర్ ప్లగ్స్ ఉంటాయి, నాయిస్ రిడక్షన్ ప్లగ్స్, అవి పెట్టుకొని ఉంటే చాలు. కాబట్టి గణేష్ ఉత్సవాన్ని మనం డెఫినెట్గా లౌడ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అయితే లౌడ్గా సౌండ్ వచ్చినప్పుడు కొంతమందికి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉందనేది మాత్రం స్టడీస్ క్లియర్గా చెప్తున్నాయి. ఈవెన్ ట్రాఫిక్ ఎక్కువ నాయిస్ ఉంటే కూడా వాళ్ళకి గుండె జబ్బులు వచ్చే అవకాశం చెప్తుంది. కాబట్టి మీరు సౌండ్తో పాటుగా, ఆనందంతో పాటుగా గుండె జబ్బులు ఉన్న వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. నమస్తే.